చైర్మన్ గారి సీట్లో కూర్చుని చాలా తప్పు చేశాను. మా అమ్మాయిని కోడలుగా చేసుకోమని అడిగాను. ఆయన అది కూడా పట్టించుకోకుండా మా అమ్మాయి పెళ్లికి ఫ్లాట్ రాసి ఇచ్చారు.
అందుకే సార్ ఆయన చాలా గ్రేట్.
ఆయన రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
మీరు ఫీల్ అవ్వకండి సార్, రుణం తీర్చుకునే రోజు ఎప్పటికైనా వస్తుంది.
ఫీల్ అవటం కాదయ్యా, నిజంగా ఆయన పాదాలకి పుష్పాభిషేకం చేయాలి.
నిజమే సార్.
బాస్ వస్తున్నారు.
బాస్ అంటే మీరా?
ఏ నీకేమన్నా లాసా?
నాకు లాస్ ఏంటండి? అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో ఆ విషయం చెప్పండి.
నీ బిహేవియర్ బ్యాడ్గా ఉంటాను.
అంటే?
నా మేనల్లుడు ఆస్తి నా బాబు పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నావట.
ఎస్, ఆయన చేయమన్నాడు, నేను చేస్తున్నాను.
అందుకే మండుద్ది నాకు. మా ఇంటి లాయర్గా ఉన్నప్పుడు ఆ విషయం నాకు ముందే చెప్పాలిగా.
అతని ఆస్తి వాళ్ళ నాన్నకు రాసిస్తుంటే మధ్యలో మీకు చెప్పడం ఏమిటండి?
ఆ ఆస్తి నాది కాబట్టి.
నీదా? నీదే అయితే మీ బావగారిని డైరెక్ట్గా అడగొచ్చుగా.
అది వర్కౌట్ అవుదనగా ఈ మర్డర్ అటెంప్ట్లన్నీ చేసింది నేను.
ఏంటి, సమరబాబుని అటాక్ చేసింది
నేనే. నేనే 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 నేనే. ఇప్పుడు ఆ ఆస్తి పత్రాలు నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలి.
నేను మారిస్తే కాదండి, వాళ్ళు సంతకాలు పెట్టాలి.
సంతకాలేగా? పెట్టిస్తా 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 పెట్టిస్తా.
హలో మాయా.
అల్లుడు,
నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే నాకు నిజం తెలిసింది.
ఏంటమ్మా?
నా మీద మర్డర్ అటెంప్ట్స్ చేస్తుంది డాడీ అనుకున్నాం కదా, ఆయనకి ఆ అటాక్స్కి ఏం సంబంధం లేదు.
అలాగా?
ఇప్పటిదాకా డాడీని అనుమానించి అనవసరంగా బాధ పెట్టాను. వెంటనే ఆయన కాళ్ళ మీద పడి సారీ చెప్పాలి.
ఓరి బుజ్జినా అల్లుడు, ఏ తండ్రైనా కన్న కొడుకు మీద మర్డర్ అటెంప్ట్లు చేస్తాడట్రా?
మనం ఎక్కడుంటే బయట ఎవరు మాట్లాడుతున్నారు?
అందులోనూ మహేంద్ర వర్మ నిన్ను ఎంతగానో ప్రేమించి నీ ముద్దుల తండ్రి అలాంటి పని చేస్తాడు నువ్వు ఎలా అనుకున్నావు?
సారీ మాయా.
ఈ సారీలు పూరీలు ఎందుకు గానే ఇప్పుడు నీకు చిన్న నిజం చెబుతాను, నువ్వు షాక్ అయిపోకే.
ఏంటి మాయా?
ఒరే, ఇప్పుడు చెప్పేది నిజం, అబద్ధం కాదు. నీ మీద మర్డర్ అటెంప్ట్లు చేసింది నేనే, నీ మావయ్యనే.
నువ్వా? ఎందుకు చేసావు మాయా?
ఎందుకంటే ఇన్నాళ్ళుగా నువ్వు మీ అయ్యా తేరగా కూర్చొని అనుభవిస్తున్న ఆస్తి నాది గనక.
నీ ఆస్త?
మరి లేకపోతే నీదా? ఎరా అడిగేవాడు లేడని ఆస్తిని మీ అయ్య నీ పేరు మీద, నువ్వు మీ అయ్య పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉంటే చూడడానికి టెన్నిస్ మ్యాచ్ కాదు, నించొని సాక్షి సంతకాలు పెట్టా నేను ఎర్రి పాపని కాదు. మన ఫ్యామిలీలో ఇక్కడే ఉన్నాడు కాబట్టి నువ్వు ఓపెన్ మైండ్తో స్ట్రైట్గా నా దగ్గరకు వచ్చేసి ఆస్తి మొత్తం నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసేవో అనుకో, కథ సుఖాంతం అయిపోద్ది.
సంతకం చేయకపోతే
ఏం చేస్తాను ఇంకా నేను ఫుల్గా డిసైడ్ అవ్వలేదు అల్లుడు. కానీ నేను డిసైడ్ అవ్వడానికి ముందే నువ్వు వచ్చి సంతకాలు పెట్టేస్తే బెటరు.
నేను సంతకం పెట్టను. ఏం చేసుకుంటావు చేసుకో.
పెట్టడట, పెట్టిస్తా.
అలాగే.
పెట్టిస్తా. ఏంటి గట్రా చూస్తారండి, పట్టుకోండి.
పట్టుకోండి.
అరే రండ్రా.
ఎండి గారు, ఎండి గారు, సార్ సార్ ఇనే సారా సార్, మీరు వింటారని తెలుసుంటే అలాంటి ప్లాన్ నేను వేసి ఉండేవాను కదా సార్. క్షమించండి సార్, తప్పు అయిపోయింది సార్. సార్
నోరుమీరా, నిన్ను గంతో షూట్ చేసినా తప్పలేదురా.
నిజమే సార్, నిజమే. దయచేసి నా బావతో చెప్పకండి సార్.
ఏంట్రా చెప్పకుండా ఉండేది? నేను ఎలా చూసుకున్నాడు? సొంత కొడుకులా చూసుకున్నాడు ఆయన.
ఆ కొడుకుని ఎక్కువగా చూసుకున్నాడు సార్.
అందుకేరా నీలాంటోడు బతకూడదు, విశ్వాసం లేని కుక్క.
సార్ దయచేసి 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 తప్పు అయిపోయింది సార్, తప్పు ఇంకెప్పుడు చేయండి సార్. నా బావకు చెప్పకండి సార్, నా బావకు చెప్పకండి ప్లీజ్ సార్. సార్ సార్ మీ కాలు పట్టుకుంటాను సార్, మీ కాలు సార్ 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 చెప్పకండి సార్, చెప్పకండి సార్. Sir sir okay okay, వదిలే వదిలే, చెప్పుకోండి, వెళ్ళి చెప్పుకోండి.
రేయ్.
ఎండి గారు ఎప్పుడు చెప్పకండి. ఎండి గారికి వామిటింగ్స్ ఎక్కువ, నిజాలు కక్కేద్దామని ట్రీట్మెంట్ ఇచ్చేసాంగా.